అమ్మ ఈరోజు నేను కషాయం కాస్తాను చూపిస్తాను. నీళ్ళు రెండు కప్పులు పైగా పెట్టాలి, మూడు కప్పులు పెడతాము అంటే రెండు కప్పులు చేస్తాను నేను. మునగాకుతో చేస్తున్నాను ఈరోజు, ఇంత వేస్తాను. మునగాకు లేని వాళ్ళు ఏంటంటే మునగాకు పౌడర్ దొరుకుద్ది కదా మనకు బయట, తులసాకు పౌడరు, మునగాకు పౌడరు అది తెచ్చుకోవచ్చు. నిమ్మకాయలు రెండు, అల్లం కొంచెం చిన్న ముక్క కొట్టాను, కషాయం పౌడరు, తేనెమో ఇద్దరికి పెద్ద పెద్ద స్పూన్లు రెండు స్పూన్లు వేసాను అనమాట. ఇవి బాగా మరగనివ్వాలి. అల్లం కొంచెం మెత్తగా కూడా మిక్సీ వేసేసి ఉంచుకుంటాను. ఈరోజు అల్లం ముక్క కొట్టి వేసాను అనమాట. నిమ్మకాయ పిండేసి ఆ చెక్కలు కూడా దానిలోనే వేసేస్తాను. కషాయం పౌడర్ కూడా వేసేస్తాను. ఒక రెండు నిమిషాలు మరగనిచ్చి తీసేయచ్చమ్మ, అంతే. ఈజీగా పొద్దున్నే హెల్దీ డ్రింక్. ఏ ఆకులైనా వేసుకోవచ్చు, జామాకులు, పారిజాతం ఆకులు, మునగాకు, తులసాకు, రోజుకోటి మార్చేసుకోవచ్చు. ఆకులు దొరకని వాళ్ళు మామూలుగా పౌడర్లైనా తెచ్చుకుంటారు కదా. జామాకులు అయితే మన జామకాయల అబ్బాయే తెచ్చిస్తూ ఉంటాడు మనకి, ఎక్కువ ఎక్కువ కావాలన్నా అవి తెచ్చి స్టోర్ చేసుకోవచ్చు. కానీ చాలా హెల్దీ డ్రింక్ అమ్మ ఇది మాత్రం, ఆరోగ్యానికి చాలా మంచిది. మేము కరోనా టైం నుంచి మొదలుపెట్టాము ఇది, వాడుతున్నాం, బాగానే ఉంది. ఓకే అమ్మ, జై శ్రీరామ. వడపోసాక చూపిస్తా. అమ్మ వడపోసేసాను, తేనె కలిపాను, మంచి కలర్గా ఇట్లా ఉంటాయి చక్కగా. తాగుతున్నా బాగానే ఉంటుంది. తాగలేని వాళ్ళు ఇంకొంచెం తేనె ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను తేనె ఏది వాడతానంటే అగ్మార్కు గిరిజన్ హాని, మనకు అలంకార్ థియేటర్ ఎదురుగా ఉంటుంది విజయవాడలో. అక్కడ ఎవరో చెప్పారు ఎప్పుడో, అప్పటి నుంచి అక్కడేను తీసుకొస్తాం అనమాట. చాలా బాగుంటుంది తేనె కూడా. ఓకే అమ్మా, జై శ్రీరామ. మీకు నచ్చితే ట్రై చేయండి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఓకే.